హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎగ్ గోంగూర అండి. ఎగ్స్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. ఎగ్స్ చాలా వెరైటీస్ అవుతాయి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గోంగూర అంటే కూడా చాలా మందికి ఇష్టం కదా. ఎగ్ గోంగూరతో ఈ కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇది రైస్ రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా అసలు అయితే తింటే మళ్ళా వదలకుండా దీన్నే ట్రై చే చేసుకోవాలని అనిపిస్తుంది. అట్లా అలా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఎగ్స్, గోంగూర, టమాటా, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కారం, ఉప్పు, పసుపు, నూనె, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, ఆనియన్స్, ధనియా పౌడర్, గరం మసాలా. మనం ముందైతే మీకు ఎన్ని కావాలనో అన్ని ఎగ్స్ని అయితే ఒక కుక్కర్లో వేసుకొని కడిగేసుకొని కొంచెం వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ పెట్టుకోవాలి. ఎగ్స్ త్రీ విజిల్స్ పెట్టుకుంటే కుక్కర్లో చాలా తొందరగా ఉడికిపోతాయి. మీరు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. చూడండి, ఎగ్స్ అయితే ఉడికిపోయాయి కదా. మనం వీటిని పొట్టు తీసుకుందాము. చాలా తొందరగా అయిపోతుంది. ట్రిప్ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటే ట్రై చేయండి. ఎక్కువ ఎగ్స్ ఉడకబెట్టుకునే వాళ్ళు ఉంటే కూడా ఇలా ఉడకబెట్టేసుకుంటే బాగుంటుంది. గ్యాస్ మీద అయితే చాలా ఎక్కువసేపు అవుతుంది, గ్యాస్ కూడా ఆదా అవుతుంది. చూడండి, ఇట్లా అన్నీ మీరు తీసుకున్నాయన్నీ ఇట్లా మంచిగా నీట్గా చేసుకొని వీటికి ఘాట్లు పెట్టేసుకుందాము. ఇట్లా చిన్న చిన్నగా ఘాట్లు మీకు ఎట్లా ఇష్టం వస్తే అట్లా పెట్టేసుకోండి. అన్నిటికీ ఇలా పెట్టేసుకోవాలి. ఇట్లా అన్నీ పెట్టేసుకొని వీటికై వీటిని అయితే పక్కకు పెట్టేసుకోండి. తర్వాత నెక్స్ట్ మన గోంగూర మంచిగా కడిగేసుకొని రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని కూడా మంచిగా మనం ఉడికించుకుందాము. చూడండి, ఇది మంచిగా ఉడికినాక ఇట్లా అయిపోతుంది. దీన్ని మంచిగా మనము పప్పుగుత్తితో రుద్దేసుకుందాము. మెత్తగా రుద్దుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది. చూడండి, ఇట్లా రుద్దేసుకొని దీన్ని కూడా మనం పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని కడాయి బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైనాక కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మనము కట్ చేసుకున్న ఎగ్స్ని వేసుకొని ఫ్రై చేసుకుందాము. కొంచెం క్రిస్పీనెస్ ఉంటుంది కాబట్టి ఇట్లా ఫ్రై చేసుకోవాలి, లేకుంటే మెత్త మెత్తగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ కూడా కొంచెం వెరైటీగా చాలా బాగుంటుంది.
చూడండి, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాము. ఇందులో ఇంకొంచెం నూనె వేసుకుందాము. మీకు ఎంత కావాలనో ఆయిల్ అంత వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత జీలకర్ర వేసుకుందాము. మేమైతే కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటామని చెప్పి కొంచెం ఎక్కువ వేస్తాను. మొన్న ఒకళ్ళు కామెంట్ కూడా చేసారు, ఇంత ఆయిల్ తింటే చచ్చిపోతారని చెప్పేసి. ఏమో మరి మేమైతే ఏం చచ్చిపోలేము, బాగానే ఉన్నాము. జీలకర్ర అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి, ఎండుమిరపకాయలు అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ రావాలి. ఏ కూర ఏ కూరలలో కొంచెం ఆయిల్ వేస్తే బాగా అవుతుందో అట్లనే వేసుకుంటాం, కానీ అన్నిట్లల్లో వేసుకుంటామా ఏంటి? ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ అయినాక కొంచెం పసుపు వేసుకుందాము. మనం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలిపేసుకుందాము. మూత పెట్టేసుకుందాం. కొంచెం టమాటా మగ్గాలి కదా, చూడండి ఆయిల్ అయితే కొంచెం పైకి వచ్చింది, టమాటా కూడా మగ్గిపోయింది. ఇంత అయితే సరిపోతుంది. అయినా టమాటా చాలా తొందరగానే మగ్గుతుంది కదా ఆయిల్లో కదా. సరిపడినంత కారం, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా వేసినాం కదా, చూసుకొని కారం వేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాము. మంచిగా మిక్స్ చేసుకున్నాక మనం గోంగూర పక్కకు పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకొని మంచిగా అంతా కలిపేసుకొని గోంగూర కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసుకుందాము. మరి పల్చగా కూడా ఉండొద్దు, చూసుకొని వేసుకోవాలి వాటరు. ఇంకొకసారి మూత పెట్టేసుకుందాము ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. చూడండి మంచిగా ఉడికింది, కొంచెం ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా, మంచిగా అంత ఒకసారి మిక్స్ చేసుకుందాము.
మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ వేసేసుకుందాము. కొంచెం గరం మసాలా, ఎందుకంటే ఎగ్స్ వేసినాం కదా, కొంచెం గరం మసాలా వేస్తే నాన్ వెజ్ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి లాస్ట్గా గరం మసాలా వేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసుకుందాము. చేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకొని తీద్దాము. ఇంకా లాస్ట్కి అయితే కొత్తిమీర వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. చూడండి, రెడీ అయితే అయిపోయింది. మనం స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, వేడి వేడి ఎగ్ గోంగూర రెడీ అయిపోయింది. చూస్తే టేస్ట్ చాలా బాగా ఉంది అనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం మరి, మీరు కూడా చూసిన వాళ్ళు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళు లైక్ కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. మీ ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. చూసిన వాళ్ళు తప్పకుండా మర్చిపోకుండా ఒక్క లైక్ ఇవ్వండి. ఓకే మరి, బాయ్ అందరికీ.